ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోసం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎన్నికపై cm jagan కసరత్తు వేగవంతం చేశారు. గురు శుక్రవారాల్లో జాబితా ప్రకటించేలా ముందుకెళ్తున్నారు. దాదాపు అరవై స్థానాల్లో కొత్త ముఖాలు రానున్నాయి. ఇప్పటికే కొన్ని స్థానాలకు ఇన్ఛార్జీలను మార్పు చేశారు ycp అధినేత jagan. మరిన్ని స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించే దిశగా ప్లాన్ చేస్తున్నారు. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లతో జరిగిన సమావేశం సీట్లపై ప్రకటన కీలక నిర్ణయం తీసుకున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపికపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు cm jagan. ఇప్పటికే పదకొండు స్థానాలకు ఇన్ఛార్జీల మార్పుతో మొదటి జాబితా ప్రకటించారు. మలివిడత జాబితా కోసం కసరత్తు జరుగుతోంది. మొదటి లిస్టు తర్వాత ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాతో పాటు రాయలసీమకు చెందిన ఎమ్మెల్యేలతో వన్ టు వన్ సమావేశమయ్యారు cm jagan. సీటు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో వివరిస్తూ సర్వే నివేదికలను అభ్యర్థుల ముందుంచారు. పార్టీ అధికారంలోకి రాగానే సీట్లు కోల్పోయిన వారందరినీ ఆదుకుంటామని చెప్పుకున్నారు. వారం క్రితమే రెండో లిస్టు విడుదలవుతోందని అందరూ భావించినా కాస్త ఆలస్యమైంది. బుధవారం తాడపల్లి కేంద్రంగా కీలక సమావేశాలు జరిగాయి. ఉదయం నుంచి సాయంత్రం దాకా అభ్యర్థుల ఎంపికపైనే సీఎం ఫోకస్ పెట్టారు. ఉత్తరాంధ్ర, రాయలసీమకు చెందిన ఎమ్మెల్యేలు సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఇలా క్యాంప్ ఆఫీస్కి వచ్చిన వారిలో Chodavaram M L A Karanam Dharmasri, Payakaraopeta M L A Golla Baburao, Rajam M L A Kambala Jogulu, Pendurthi M L A Adeep Raju, Visakha south M L A Vasupalli Ganesh, Kottu Satyanarayana, Srikalahasti M L A Madhusudan Reddy, Penukonda M L A Shankara Narayana, Kadiri M L A సిద్ధారెడ్డితో పాటు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ ఉన్నారు. సీఎం నిర్ణయం ఎలా ఉన్నా పార్టీ గెలుపు కోసం పనిచేస్తామని ఎమ్మెల్యేలు చెబుతున్నారు. తాను మాత్రం నియోజకవర్గ అభివృద్ధిపై చర్చించేందుకు క్యాంప్ ఆఫీస్కు వచ్చానన్నారు ధర్మశ్రీ. తనకు చొడవం టికెట్ వస్తుందని ఆశిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. గురువారం కూడా సీఎం క్యాంప్ ఆఫీస్కు ycp ఎమ్మెల్యేలు, నేతలు క్యూలు కట్టారు. రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయంటున్నారు పార్టీ సీనియర్లు. నూట డెబ్బై ఐదు సీట్లు విజయం సాధించాలంటే మార్పులు తప్పదని చెబుతున్నారు.